శ్రీ మహాలక్ష్మి మరో రూపం వరలక్ష్మి. వివాహిత స్త్రీలు తమ కుటుంబంతో కలిసి ఆచరించే ధనసిద్ధి పర్వం వరలక్ష్మి వ్రతం ఆగస్టు పదహారవ తేదీన. శ్రీ మహాలక్ష్మి ప్రసాదించే సంపద చిరకాలం నిలవడానికి స్థిర లగ్న సమయంలో లక్ష్మీ పూజ చేయాలని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. ఆగస్టు పదహారున ఆచరించే వరలక్ష్మీ పూజ కోసం నాలుగు స్థిర లగ్న ముహూర్తాలను drik panchang పండితులు నిర్ణయించారు. సింహ లగ్నంలో వరలక్ష్మి వ్రత ముహూర్తం పదహారవ తేదీ ఉదయం ఆరు గంటల ఐదు నిమిషాల నుండి ఎనిమిది గంటల పదకొండు నిమిషాల వరకు. సింహ లగ్నములో పూజ వ్యవధి రెండు గంటల ఏడు నిమిషాలు. వృశ్చిక లగ్నములో వరలక్ష్మి వ్రత ముహూర్తం పదహారు మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై ఏడు నిమిషాల నుండి రెండు గంటల నలభై నిమిషాల వరకు. వృశ్చిక లగ్నములో పూజ వ్యవధి రెండు గంటల పద్నాలుగు నిమిషాలు. కుంభ లగ్నంలో వరలక్ష్మి వ్రత ముహూర్తం పదహారు సాయంత్రం ఆరు గంటల ముప్పై ఏడు నిమిషాల నుండి రాత్రి ఎనిమిది గంటల పదిహేను నిమిషాల వరకు. కుంభ లగ్నంలో పూజ వ్యవధి ఒక గంట ముప్పై ఎనిమిది నిమిషాలు. వృషభ లగ్నంలో వరలక్ష్మి వ్రత ముహూర్తం పదహారు అర్ధరాత్రి పదకొండు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి రాత్రి ఒక గంట ముప్పై ఆరు నిమిషాల వరకు. వృషభ లగ్నంలో పూజ వ్యవధి రెండు గంటల ఒక్క నిమిషం. ఈ నాలుగు ముహూర్తాల్లో పదహారవ తేదీన pradosh కాలంతో కొనసాగే సాయంకాలం వరలక్ష్మీ పూజకు సరైన సమయమని జ్యోతిష పండితుల నిశ్చితాభిప్రాయం.